ఉండేటటువంటి పెద్ద దవాఖానా రెండు వందల ఇరవై ఎకరాలలో ఇవాళ ఏర్పాటైందంటే మన బూర నర్సయ్య ఈరోజు కృషి చేస్తేనే కదా. ఒక ప్రతిపక్ష పార్టీలో ఉండి ఆనాడు ఉన్నటువంటి అధికార పార్టీ బీజేపీ మోడీ గారిని అడిగి మెప్పించి ఒప్పించి ఇవాళ ఒక ఎయిమ్స్ లాంటి దవాఖానా తీసుకురావడం జరిగింది. అదే రకంగా విద్య విషయంలో ఒక కేంద్రీయ విద్యాలయం ఉంటే నాణ్యమైన విద్య అందుతుంది మన ప్రాంతం వరకని ఇవాళ కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చిన మొగాడు మొనగాడు బూర నర్సయ్య గౌడు అని చెప్పి మీ అందరికి చెప్తా ఉన్నాను. చూడండి, ఒక విద్య పట్ల, ఒక వైద్యం పట్ల ఈరోజు తన వైద్యాన్ని వృత్తిని వదిలేసి రోజుకు రెండు మూడు లక్షలు ఇంటికి తీసుకుపోయేటటువంటి డాక్టర్ గారు చదువుకున్న ఆయన మన పట్ల ఇవాళ నిబద్ధతతో గతంలో ఎంపీగా చేసి అవి తీసుకొస్తే ఈ రోజు మళ్ళీ ఎంపీగా ఐదేళ్లు ఓడిపోయిన ప్రజలల్లో తిరుగుతూ పెళ్లిళ్లకు సావులకు తిరుగుతూ మనని చైతన్యపరుస్తూ మళ్ళీ ఈరోజు ఎంపీగా బీజేపీ పార్టీ మరి మన ముందుకు పంపింది. గెలవడము ఆయన అవసరమా, ఇవాళ ఆయన గెలిపించడము ఓబీసీలో మీరు అందరూ అవసరమా? మీరు ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి నేను మిమ్మల్ని కోరడానికి వచ్చినాను. నేను ఒక ఓబీసీ ముద్దు బిడ్డగా, ఒక కుమ్మరి కులానికి చెందిన వాడిగా, ఆయనకు చేదోడు వాదోడుగా ఉండాలని, ఆయన కళ్ళుకు కుండ ఎట్లయితే సోపతుంటుందో ఆ రకంగా ఆ గౌడన్నకు ఒక కుమ్మరిని సోపతి ఉండాలని చెప్పి నేను ఈరోజు ఎండలో కష్టపడుతూ మీ ముందుకు వచ్చాను. ఇది మన బాధ్యత. ఈ బాధ్యతను కనుక విస్మరిస్తే మన ఓబీసీల బతుకులు ఆగమైపోతే తస్మాత్ జాగ్రత్త. మరీ ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతంలో మనకు ఈ రోజు బూర నర్సన్న అవసరం, ఇక్కడ ఉన్నటువంటి ఓబీసీలకు చాలా అవసరం ఉందని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. డెబ్బై ఐదేళ్ల ఈ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రంలో ఎవరు పరిపాలించారు ఎక్కువ కాలం? గా కాంగ్రెస్ పార్టీ కదా. ఐదున్నర దశాబ్దాలు, ఇలా యాభై ఐదేళ్ళు సుమారుగా పరిపాలన చేసింది. నీకు గుర్తు రాలేదా ఈ డెబ్బై ఐదేళ్లలో ఒక ఎయిమ్స్ నల్గొండకు కావాలని ఇక్కడ పాలిస్తున్న నాయకులు పదే పదే ఎమ్మెల్యే ఎంపీలు అవుతా ఉన్నారు. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కుటుంబ సభ్యులు. ఇవాళ సంఖలో పిల్లలు, నేను ఆ కాలంలో ఒక కంగారు జంతువు కడుపులో పిల్లలు పెట్టుకొని తిరగగా చూసినా కానీ ఈ కంగారు లీడర్లు ఈ నల్గొండ జిల్లాలో వారి పిల్లల్ని భార్యల్ని మాత్రమే ఎమ్మెల్యే ఎంపీలుగా చేస్తూ తిరుగుతా ఉన్నారు. కానీ ప్రజలకు మాత్రం ఒక ఎయిమ్స్ తేలేదు, ఒక విద్యాలయం తేలేదు, ఒక రైల్వే స్టేషన్ ఆధునీకరించలేదు. ఇవాళ మాత్రం సంపదలో పెరిగిపోయినారు, రాజ్య అధికారంలో పెరిగిపోయినారు. ఓబీసీలు అనగానే చులకన భావంతో చూసే నాయకులని మనం గెలిపిస్తూ పోతా ఉన్నాం. ఇకనైనా ఆలోచించాలా లేదా నల్గొండ ప్రజలారా, మీరు ఆలోచన చేయండి. ఇంకా నేను ఎన్నని చెప్పాలి, ఓపెన్గా చెప్పండి.
ఇంత ఓపెన్గా మీ ముందు చర్చకు పెట్టినా దీన్ని ఒక్కొక్కరు మీరు కూడా ఒక తాడూరు శ్రీనివాస్ లాగా నేను ఏదైతే మాట్లాడుతున్నానో మీరు కూడా గ్రామ గ్రామానికి చర్చ పెట్టాలా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకు కావద్దు మా మహేష్ కుమార్ కూడా రేపు పెద్ద ఎంపీగా, ఆయన ఎందుకు కావద్దు మా శ్రీనివాస్ ఇయ్యాల ఒక లీడర్గా? ఈ కులాలు లేవా? నూట ముప్పై కులాలు ఉన్నాయే. అంటే అన్నిట్లలో ఇవాళ సమాజానికి ఈ మానవాళికి సేవను అందించడానికి మనం అవసరము. కానీ ఈ రాజకీయం అనే చక్రం దింపడానికి మనకు రాదా విద్య? విద్య లేనోళ్ళమా? ఆ వృత్తి లేనోళ్ళమా? ఇవాళ బూర నర్సన్న తాత కూడా అంత ఎత్తు వంద మీటర్ల చెట్టునెక్కి ఆ తాటి కమ్మలు ఇచ్చి ఆనాడు ఇల్లు లేనప్పుడు గుడిసెలు ఎంచుకోవడానికి తాటి కమ్మలు తాటి తులాలు అందించిన మన బూర నర్సన్న యొక్క కులస్తులు ఇక్కడ లేరా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. వారికి రావద్దా అవకాశం? ఇవాళ పౌష్టికమైన ఆహారం అందించడానికి పాడి గేదెలను కానీ మేకలను కానీ ఒక పౌష్టిక ఆహారం అందించిన నా యాదవన్నలు ఈ రోజు రాజ్యాధికారంలోకి రావద్దా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ మానవుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఇవాళ భూమి మీదకి మంచిగా పుట్టేయడానికి ఆ దవాఖానలు లేనప్పుడే నా మంగలి లక్ష్మవ్వలు గైనకాలజీ డాక్టర్ లాగా ఆ పిల్లల్ని పుట్టిస్తే ఈ దేశ ప్రధానమంత్రులు కాలేదా పివి నరసింహరావు అసంటోళ్ళు? మంగలి లక్ష్మవ్వలు చేయకపోతే డెలివరీలు డాక్టర్లు చేసినారు ఆ రోజు. ఉత్తర గిరాకీ కదా, ఒడ్లు వండినప్పుడు కదా ఇచ్చిన ఫీజులు కూడా ఇవ్వలే ఆ కాలంలో. ఇవాళ ఒక బిడ్డ రెయిన్బోలో యశోదల్లో పుట్టాలంటే నాలుగైదు లక్షల బిల్లు పెడుతున్నారు. ఈ పోరోడు ఎందుకు పుట్టినరా అన్నట్టు ఫీల్ అవుతున్నాం మనం. ఒక పిల్ల ప్రసూతికి మన ఇంటికి వస్తే బిడ్డ ఆ కాన్పు చేయాలని తల్లిగారు దవాఖానా తీసుకపోతే లక్షల బిల్లు చేతిలో పెడితే గుండె గుబేలు అంటుంది. గతంలో నా చాకలవ్వలు బట్టలు విండించి ఆ చిన్న పిల్లగానికి మంచిగా ఎండేసి దాని మీద ఏ పురుగులు లేకుండా క్రిములు లేకుండా రోగాలు లేకుండా మంచిగా విండిస్తేనే కదా బిడ్డకేస్తేనే కదా బిడ్డ పెద్దోడై మీరు పెద్ద పెద్ద లీడర్లు అయినారు, మమ్మల్ని మోసం చేయడానికి తయారైనారు. ఈరోజు చేయలేదా నా సాకలన్నలు సేవ? ఆ రోజే కదా మాయముంత బొడ్డు దాచిపెట్టడానికి నా కుమ్మరవ్వలు ఇచ్చినటువంటి మాయ ముంత ఈ రోజు కూడా మనం ఆంధ్ర తెలంగాణలో అడిగినాం. ఆ ఊరోడి ఊరోళ్ళ పంచాది చెప్తే నీ మాయ ముంత ఎక్కడుంది రా అని ప్రశ్నిస్తాం. మన బొట్టును దాచిపెట్టడానికి ఇచ్చిన మాయ ముంత ఈ రోజు ఆ బొట్టు వెయ్యేళ్ళైనా లక్ష సంవత్సరాలైనా సహీ సలామత్గా ఉంది. ఇవాళ గదే బొట్టును దాచిపెట్టాలంటే ఇరవై లక్షలు ముప్పై లక్షలు కావాలి. మరి ఆ కుమ్మరోళ్ళు గొప్పోళ్ళు కాదా? ఇవాళ బిడ్డలో ప్రాణం ఉందా లేదా తెలియనప్పుడే మేదర వాళ్ళు ఇచ్చిన చాట, ఆ చాట మెత్త మెత్తగా ఆయన కుచ్చుకపోతుందని మంచిగా ఓపికగా అల్లిచ్చి ఆ మేదర ఇచ్చిన చాటలో ఆ పుట్టిన బిడ్డని ఏగానే ఆ కడుపు మెత్తదనం పోయి ఆ చాట గట్టితనము అడగగానే కెవ్వున కేకేస్తే మనం ఎంత సంబరపడ్డాం బిడ్డలో ప్రాణం ఉందని. నా మేదరవ్వ మేదరోళ్ళు గొప్పోళ్ళు కాదా? మీరు ఒకసారి ఆలోచించండి. మన కులాలు గొప్పయా కావా చెప్పండి మీరే. మన కులాలు గొప్పయా కావా? నా ఇంటింటికి గడపై నిలిచిన నా వడ్ల కర్మ నా విశ్వకర్మ గొప్పడా కాదా ఒకసారి మీరు చెప్పండి.
గొప్పోడా? ప్రతి ఇంటి ఆడామెకి మాంగళ్య బలమై మాంగళ్యాన్ని తయారు చేసి ఇచ్చిన నా అవసరన్నా గొప్పోడా కాదా? మీరు ఒక్కసారి చెప్పండి, గొప్పోడా? ఇవాళ నా మేరన్న దర్జీ మనిషి నాగరికుడని ఒక ఎన్టీ రామారావును ఒక కృష్ణ లాంటి కాలర్ పెట్టో బెల్ బాటం పెట్టో ఎన్టీ రామారావు లాగా బట్టలు కుట్టించిన నా మేరోళ్ళు గొప్పోళ్ళ కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. మనం ఎవరు ఈ సమాజానికి సేవ చేయలేదా? ఈ సమాజానికి పూసలోళ్ళు నా తల్లి పొలం పనికి చిప్పిరి నెత్తితో పోతుందని, బొట్టు లేకుండా పోతుందని, పొద్దు పొద్దున్నే తన బిడ్డని సంకలో పెట్టుకొని పాలించుకుంటా నెత్తిలో గంప పెట్టుకొని సంకలో పిల్లని నెత్తిలో గంపని ఆ గంపతోని ఉరుకొచ్చి దువ్వుకోవడానికి ఈర్పెన అద్దము బొట్లు అందించిన నా పూసలవ్వ గొప్పదా కాదా? ఒకసారి మీరు చెప్పండి, మీ నోటితోని చెప్పండి అయ్యా, మీ నోట్లతో నీ పుణ్యము. ఈ సమాజానికి సేవ చేసిందా లేదా? గా దేవుడు ఎట్లుంటాడో తెలియదు, కానీ ఆ రాయిని చెక్కి ఆ దేవతామూర్తిని చెక్కితే ఆ దేవుణ్ణి గుళ్ళో పెడితే మనం పోయి మొక్కితే వరాలు ఇస్తానన్నటువంటి ఆ రాయిని దేవుని చేసిన నా శిల్పన్న విశ్వకర్మ గొప్పడా కాదా? మీరు ఒకసారి చెప్పండి. నేను ఎన్నన్ను వర్ణించాలి? నూట ముప్పై కులాలు. ఈ నూట ముప్పై కులాలు ఈ సమాజాన్ని బతికి బట్టలు కట్టడానికి ఆ రోజు సేవ చేస్తేనే కదరా భయ్ మీరందరూ ఇవాళ మంచి బట్టలు వేసుకొని ఇవాళ మంచి మంచి నాయకులై మమ్మల్ని ఆగమాగం పట్టిస్తున్నారు ఇవాళ ఓబీసీలని. మీరు అనుకోవచ్చు పుట్టినప్పుడే సేవ చేసిన ఈ కులాలని, పెళ్ళప్పుడు చేయలేదా మనం? పెళ్లిలో పందిరేసిన నా పేదరోళ్ళు, పెళ్లిలో ఐరేళ్ళు ఇచ్చిన నా కుమ్మరోళ్ళు, పెళ్లిలో దిష్టి తగులుతుంది ఊరంతా పరాతలో తిరిగి వచ్చిన పిల్ల పిల్లగానికి దిష్టి తీసిన నా సాకలవ్వన, లేదా మైలపోలు మైలంతా కడిగేసిన నా మంగళోళ్ళు గొప్పలా కాదా చెప్పండి మీరు ఒక్కసారి. పుట్టినప్పుడు పెళ్ళప్పుడు మీరు అనుకోవచ్చు రెండు సంపద అని, సచ్చినప్పుడు కూడా నీకు తోడై నిలిచిన కులాలు కదా ఇవి. ఆ మేదరైన పాడేగట్టే కదా, ఇవాళ ఆ సాకలోళ్ళు కూడా ఆడ పని శుభ్రం చేసే కదా, ఇవాళ మంగళోళ్ళు కూడా ఆ రోజు పని చేసే కదా, కుమ్మరాళ్ళు సాగుకుండిచ్చే కదా, నిన్ను సాగనంపే కదా, ఆ కుండ లాస్ట్కి ఎత్తేస్తేనే కదా నువ్వు నీ జన్మ సాధించి ఆ శివుల్లో ఆత్మ ఐకమత్యం అవుతుంది. ఆ కుండ సప్పుడు తర్వాతనే, ఆ కుండ సప్పుడు తర్వాతనే కదా. ఈ బీసీ కులాలు గొప్పయా కావా మీరు ఒక్కసారి చెప్పండి. అరే అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు కలిసి వందేళ్ళు నాయనమ్మ అంటాం, అమ్మమ్మ అంటాం, భార్య అంటాం, పిల్లలు అంటాం, ముద్దులు పెట్టుకుంటాం, కలిసి పెరుగుతాం ఒక ఇంట్లో.
కానీ చనిపోయిన తర్వాత అది శరీరం అని, చనిపోయిన శరీరం అని చెప్పి నువ్వు ఆడ పడేసి వస్తే నీ ఏడుపు బాధ మర్పియడానికి నా ఎస్సీ అన్నలు డప్పు ఆటలతో నువ్వు పెట్టే రూపాయి పిల్లల్ని నొసలుకు అద్దుకొని సాగనంపి అక్కడ ఆ శ్మశాన ఘాటికలో ఆ పేటిక మీద పేర్చిన తర్వాత మనం అందరం కూడా నిప్పు పెట్టి ఇటు నుంచి ఇటే వస్తాం. అంటే మన భార్య శరీరం కావచ్చు, నాయనమ్మ కావచ్చు, తాత కావచ్చు, భర్త కావచ్చు, అన్న కావచ్చు, ఈ శరీరాన్ని వందేళ్ళు కలిసి బతికి ముద్దులు పెట్టుకొని శరీరాన్ని ఆడ పడేసి వస్తే నా సత్య హరిశ్చంద్రుడు లాంటి కాటి కాపరి ఆ శరీరం మొత్తం బూడిదై ఆ ఆత్మ శివుల్లో ఆలింగనం అయ్యేంత వరకు రాత్రి కుక్కలు నక్కలు పీక్క తినకుండా కాపాడినోడు గొప్పోడా, ఈ శరీరాన్ని అనుభవించినోడు గొప్పోడా? ఆ కాటి కాపరికి ఒక ఎమ్మెల్యే ఎంపీ అయ్యే అవకాశం రావాలా వద్దా ఈ దేశంలో? మీరు ఒక్కసారి చెప్పండి, ఒక్కసారి ఆలోచన చేయండి సోదరులారా. ఓబీసీలు ఎందుకు ఇంత మొద్దు నిద్ర? ఎందుకు ఒక మీటింగ్ రమ్మంటే ఎవరెవరో పిలిస్తే ఉరుకుతా ఉంటాం, ఎవడో వచ్చి ఒక ఐదు వేలు ఇస్తాడంటే వానికి పని చేస్తాం. ఈ ఎలక్షన్లు వచ్చినాయంటే చాలు రాజకీయ కూలీలుగా మార్చివేస్తున్నాయి పార్టీలు. ఇంతకుముందు ఒక మేస్త్రి పనికి పోయిన కూలాం అనేది మనం, కౌలుకు పోయిన కూలాం అనేది. ఈరోజు కలువు కోయకు పోయే కూలోళ్ళు కాదు, ఈ రాజకీయంగా పార్టీలు రాజకీయ కూలీలుగా మార్చేస్తున్నాయి. ఎందుకు రాజకీయ కూలీలుగా మనం మారిపోతున్నాం? వాడు మన ఓట్లతో గెలిచి ఈ ప్రభుత్వం మనకు చెందాల్సిన భూమి, మనకు స్కూళ్ళు కట్టాల్సిన భూమి, మనకు దాకాలు కట్టాల్సిన భూమిని కబ్జాలు చేసి అగ్రగణంగా సంపాదించి మనం వేసే ఓట్లతోని ఎంపీలు ఎమ్మెల్యే ఈరోజు డెబ్బై ఐదేళ్ల నుంచి పరిపాలన గావించి సంపద పెంచుకొని ఆ సంపదని పల్లీలు పుట్నాల్లాగా మనకు వంచితే, మనం ఉరుకురికి ఓట్లేస్తే మళ్ళీ అవన్నీ కబ్జాలు చేసి సంపద పోగేసుకొని మనం చిన్న చూపు చూస్తా ఉన్నారా లేదా ఒకసారి ఆలోచన చేయండి. అందుకే ఈరోజు నేనున్న ఓబీసీలకని మోడీ గారు బయలుదేరారు. మా పార్టీ ఉంది ఇలా ఓబీసీలను ఎత్తుకోవడానికి, ముఖ్యమంత్రులను చేయడానికి, మంత్రులను చేయడానికి అని బీజేపీ పార్టీ ముందుకు వచ్చింది. మరి ఇప్పుడు ఓబీసీలు ఏం చేయాలో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. బీజేపీని గెలిపియడం, బూర నరసన్న గౌడుని గెలిపియడం ఇది మన బాధ్యతనా లేదా మీరు ఒక్కసారి మళ్ళీ మళ్ళీ ఆలోచన చేసుకోండి. దీనికి మనమందరం కూడా ఒక సోమరితనంగా, ఒక స్తబ్దుగా, వాడు పిలిస్తే మెల్లగా పోదామనో, గాడు గిట్ల పిలిచానో, గాడు ఫోన్ చేయకపోయినానో, ఈ లీడర్ నా ఫోటో పెట్టలేదనో, ఇవన్నీ కాదు మనకి ఇప్పుడు కావాల్సింది. మనకు అత్యవసరం మన బతుకులు. రేపు మన కొడుకులో మన్మడో హుషారుంటే బూర నర్సన్న లెక్క ఎంపీలు ఎమ్మెల్యేలు కావాలన్నా లేదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎంపీపీలు కావాలన్నా సర్పంచులు కావాలన్నా లేదా ఒకసారి ఆలోచన చేయండి.
ఇళ్ళల్లో వండుకుంటే అయితామా? బంతిలో కూర్చుంటే వడ్డించేటోడు మనకి ఏడ కూర్చున్నా వడ్డిస్తారు. ఇవాళ బీజేపీ మోడీ ఓబీసీలకు వడ్డించే పార్టీగా మారింది కాబట్టి దాన్ని అందిపుచ్చుకోవడానికి మనం ఆ బంతిలో వచ్చి కూర్చోవాల్సిన అవసరం ఓబీసీలకు ఉంది. అందుకే దయచేసి సోదరులారా, నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే, ఇదే నల్గొండలో భువనగిరిలో నేను పుట్టి పెరిగాను కాబట్టి వాతావరణం తెలుసు కాబట్టి కాబట్టి దయచేసి ఓబీసీలకు నేను ఒకటే పిలిపిస్తున్నా, మనము లోన్లు అరిగే దగ్గర లైన్లు కట్టడం కాదు, మన ఉద్యోగాల కోసం లీడర్ దగ్గర పోయి మస్కా కొట్టడం కాదు. ఇవాళ ఒకరు చచ్చిపోతే ఐదు వేలు ఇస్తాడు ఆయన, ఒక ఆయన చచ్చిపోతే పదివేలు ఇచ్చిండట, ఆయన మంచోడు, ఆయన కోటేద్దామంటారు. నిజంగా ఒక తల్లో తండ్రో ఓ నాయనమ్మనో తాతనో చచ్చిపోతే సావు ఎవరు చేయాలి? మనకు పుట్టిండా? పుట్టిన బిడ్డ చేయాలి కదా. మనకు పుట్టిన బిడ్డనో మన కుటుంబ సభ్యుడో కన్న కష్టం చేయాలి, సావు మందం ఖర్చు వాడు పెట్టాలి. కానీ ఈ లీడర్లు వచ్చి సావులకు పెళ్లిలకు పుస్తెమట్టలు వంచుతున్నారంటే పుస్తెమట్టలు ఎవరు కట్టాలి? ఆ హౌసులైన పైసలు మనం కడితే ఆ పుస్తని భర్త తెచ్చి కట్టాలి తప్ప లీడర్లు కడతారా? డబ్బున్న లీడర్లు వంచితే ఆ పంచుడుకు మనం అమ్ముడు పోదామా? ఏం చేయాలి? బూర నర్సన్న దగ్గర ఒక విద్యాలయం తేవాలి. బూర నర్సన్న లెక్క ఫ్రీగా వైద్యం దొరకాలి ప్రభుత్వంతో. ఉచితంగా ప్రభుత్వం విద్య అందిస్తే మన పోరలు మన కాళ్ళ మీద నిలబడితే, ఉద్యోగాలు మన పిల్లలకు వస్తే, ఆ ఉద్యోగమే ఉంటే ఇంకో దగ్గర డబ్బులు తీసుకొని సాగు చేస్తామా మన కన్న తల్లిదండ్రులని? ఇంకొకరి దగ్గర పుస్తకమట్టలు తీసుకొని మన పిల్లలకు కడతామా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇది తిరిగి రావాలి, నల్గొండ నుంచి ప్రారంభం కావాలి. ఇది మీరు మెసేజ్ చెయ్యాలి. వాడు చారిటీ ఎందుకు చేస్తాడు? ఇవన్నీ కథలు, ఇవన్నీ జిమ్మికులు ఎందుకు పడతాడు వాడు? ఎమ్మెల్యే కావడానికి, ఎంపీ కావడానికి. దాంట్లో ఏం మతలబు ఉంది? దాంట్లోనే ఉంది మతలబు. మన జీవితాలన్నీ ఆగమైపోతాయి అటువంటి వాటికి లొంగిపోతాయి. ఇదంతా కూడా నేను ఓబీసీలకు ఒకటే చెప్తా ఉన్నాను, మనం ఎవరమో కాదు, పరిపాలన మనకు కూడా చేతనవుతుంది. రేపు బూర నర్సన్న గెలిస్తే రేపు క్యాబినెట్ మినిస్టర్ అవుతాడు. క్యాబినెట్ మినిస్టర్ అయితే ఏమొస్తుంది? మన ఏరియా డెవలప్మెంట్ అవుతుంది. మన బతుకులు తెలిసిన బిడ్డ కాబట్టి ఎవరికి ఏమి కావాలో అది చేయగలుగుతాడు. ఇవాళ వృత్తి నైపుణ్యాన్ని పెంచగలుగుతాడు. వృత్తి శిక్షణా కేంద్రాలు వస్తాయి. ఏ వృత్తి వాళ్ళమైనా మనం సొంత కంపెనీలు పెట్టుకొని బతకగలుగుతాం. ఇవాళ మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నాను, మనం తక్కువలం కాదు. శ్రీకృష్ణుడు గొల్లవాడు అంటారు. మరి ఆ కాలంలో ఒక గొల్లైన శ్రీకృష్ణుడు ద్వాపర యుగాన్ని ఏలినప్పుడు ఆయన పరిపాలన ప్రజలతో మంచిగా చేసి దేవుడైపోయి మనతోని మొక్కుతున్నప్పుడు, మరి ఆ గొల్లైన గొప్ప దేవుడైనప్పుడు నేటి గొల్లైన బీదరికంలో ఎందుకున్నాడు? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి యాదవ సోదరులారా.
సర్వాయి పాపన్న గడగడలాడించినాడే నిజాం ప్రభుని. గాయన రాజు కాంగలేదు, కోటలు కట్టంగా లేదు. ఈ రోజు బూర నరసన్న ఎందుకు కాడో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. శాలివాహన చక్రవర్తి దేశాన్ని వెళ్ళిండు కదా కుమ్మరాయన, ఇయాటికి ఉగాది క్యాలెండర్ శాలివాహనే కదా. ఎందుకు ఈరోజు కుమ్మరోళ్ళు ఈ పరిస్థితిలో ఉంటారు? మీరు ఒకసారి ఆలోచన చేయండి. విశ్వకర్మ కదా, విశ్వకర్మని దేవుళ్ళు సైతం రెస్పెక్ట్ ఇస్తారు, వాళ్ళ గురువులాగా చూస్తారు కదా. నా వడ్లన్నను నా కమ్మరన్నను కమ్మరోడు కొడవలు ఇవ్వకపోతే, కమ్మరోడు నాగలు ఇవ్వకపోతే, కమ్మరోడు రొట్టె పెంకి ఇవ్వకపోతే ఆ రోజు ఎట్లా తిని బతికినా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎన్నని చెప్పాలి, ఏమని చెప్పాలి? నూట ముప్పై కులాలు మన అవస్థ. గా శ్రీరామచంద్రుడు భగీరథుడు మరి సగరుడైనప్పుడు, ఉప్పరాయనైనప్పుడు, శ్రీరామచంద్రుడు ఆయన మన్మడైనప్పుడు, గా సగర కులానికి చెందిన ఆయన రాముడైపోయినప్పుడు త్రేతాయుగంలో అంత గొప్ప పేరు తెచ్చుకున్నాడంటే ఈనాడు నా సగరుడు నా ఉప్పరివాడు గొప్పోడో కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. గా హరిశ్చంద్ర మహారాజు కాటికాపరి అని ఎంత గొప్ప పేరు వచ్చింది. అదే కాటికాపరి యొక్క స్థానం కాశీ. సరి సత్య హరిశ్చంద్ర ఘాట్ ఎక్కడైతే ఉందో, ఏదైతే కాశీ ఉందో, ఇవాళ మన మోడీ వచ్చిన తర్వాత ఈ డెబ్బై ఐదేళ్ల కాంగ్రెస్ పాలనలో కాశీకి పోవాలంటే భయపడే వాళ్ళము. అక్కడ ఏ రకమైన శుభ్రం లేకుండా, గుళ్ళు నీట్గా లేకుండా, రోడ్లు లేకుండా, నీళ్లు లేకుండా ఉండేటటువంటి కాశీని మన మోడీ గారు ఒక ఓబీసీ వచ్చిన తర్వాత కాశీకి పోయి పుణ్య దర్శనం చేసుకోవడానికి ఎట్లా అభివృద్ధి చేసిండో వారణాసి ఒకసారి పోయి చూడండి అయ్యా కాంగ్రెస్ నాయకులారా అని చెప్తా ఉన్నాను. గతంలో చెప్పిన నేను జానారెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఎంబీసీలు అంటే ఎవరు? అరే ఎంబీసీలు అంటే ఎవరా నీకు తెలియదా? నేను అన్నా ఎంబీసీలు అంటే ఎవరో కాదు, నీ ఇంటికి ఏదైతే కడప పూజిస్తున్నావో ఇచ్చిన విశ్వకర్మ ఎంబీసీ, నీ బట్టలు తెల్ల తెల్లగా ఉతికిచ్చిన నా సాకలోళ్ళు ఎంబీసీ, నీ కటింగ్ నీ ఇంట్లో వెనకట కుష్ఠరోగం వచ్చినా పుండ్లు వచ్చినా మీరు ముట్టుకోకపోతే నా ఇంటి మంగళోని రా నువ్వే కటింగ్ చేయాలరా అంటే వచ్చి చేసిన నా నాయి బ్రాహ్మణుడు నా మంగళైనా ఒక ఎంబీసీ అని చెప్పిన. నువ్వు మెత్త మెత్తగా వండుకునే దూది పరుపు ఏకిచ్చినటువంటి నా దూదేకులన్న ఒక ఎంబీసీ అని చెప్పిన. ఎంబీసీ ఎవరంటావా? నా గంగిరెద్దులన్నని. గంగిరెద్దులు అంటే ఎవరనుకుంటున్నావు? మానసిక వైద్యుడు ఆయన విష్ణుమూర్తి. ఆయన శివుడి యొక్క లింగము ఎద్దులో కడుపులో ఉంటే ఈ లోక కళ్యాణం కోసం ఆ లింగము ఆ శివుణ్ణి బయటికి తీసుకురావడానికి నాట్యం చేయిస్తాడే. మనం ఎద్దుతో పోలుస్తున్నారు కన్నా దమాకు లేకపోతే చదువు లేకపోతే ఎద్దులాగున్నావురా అంటావు. ఆ ఎద్దును సైతం ఆడించి ఆ శివుడిని బయటికి తీసుకొచ్చి విష్ణుమూర్తి శివుడి యొక్క నంది యొక్క దర్శనం చేయించేటటువంటి నా గంగిరెద్దులన్న గొప్పోడో కాదా ఒక్కసారి ఆలోచించు.
సంక్రాంతి నాడు గంగిరెద్దులో వచ్చినట్టు వస్తారని చెప్తావా నీ స్పీచ్లల్లా? నా వంశరాజు పుచ్చగుంట్ల అనే కులం చెప్తావా? వాళ్ళు లేకపోతే దేశానికి స్వాతంత్రం ఎక్కడిది? వంశరాజులు ఊరూరు తిరిగే ఎంబీసీలు సంచార జాతులుగా ఎందుకు మారారు? గుడిసెలు స్థిరమైన నివాసం లేకపోతే సంచార జాతి అంటారు. ఆ ఇల్లు లేని నిరుపేదలుగా ఎందుకు మారారంటే స్వాతంత్ర ఉద్యమంలో టీవీలు లేనినాడు, సెల్ ఫోన్లు లేనినాడు గా ఊర్లో స్వాతంత్ర పోరాటం జరిగితే, గా ఊర్లో పటేళ్లలో గొడవలైతే అక్కడ జరిగిందిరా, ఆడ కొట్లాడిర్రా, నా సాక లైలవ్వ వాళ్ళ మీదకి తిరగబడ్డదిరా, మీరు కూడా ఇక్కడ తిరగబడండి అని వాడు ఊరూరుకు వచ్చి తిరిగి చెప్తా ఉంటే మన వాళ్ళల్లో చైతన్యం వచ్చి ఆ అన్యాయాల మీద ఎదుర్కొన్నాం కాబట్టి వారికి ఆ ఊరూరు తిరుగుతారు కాబట్టి ఇల్లు లేవు కాబట్టి మనమే మన ఇంట్లో జరిగినటువంటి అన్నమో బువ్వడో బుక్క ఏదో ఒకటి తిని ఇచ్చింది వాడు ఇంకో ఊరికి పోయి చెప్పడం, వాళ్ళు ఇంకో ఊరికి పోయి చెప్పడం, ఆ రకంగా స్వాతంత్ర ఉద్యమం రా దేశమంతా ప్రసరింపజేసి ఈ స్వాతంత్రం రావడానికి ఉపయోగపడ్డ నా వంశరాజు కులస్తులు ఎంత గొప్ప వాళ్ళు ఒకసారి మీరు చెప్పండి. అరే ఇవన్నీ ఉన్నాయి బై కులాలు ఉన్నాయి, మీరు పట్టించుకోకపోతే ఎట్లా? ఎరకల వాళ్ళు ఉన్నారు, సాపలే వాళ్ళు, సోది చెప్పే వాళ్ళు ఉన్నారు, జ్యోతిష్యం చెప్పేవాళ్ళు. అంటే మానవునికి డాక్టర్ పని సేవ చేసేటటువంటి కులాలు చాకలి మంగలి మిగతా కులాలు అవుతే సేవ సర్వీస్ ఏదైతే నర్సు డ్యూటీ చేస్తారో ఆ సర్వీస్ చేస్తే డాక్టర్లు అయితే మిగతా కులాలు ఏం చేసినాయి? వస్తువులను అందించినాయి. కుండలు అందించినా, ఇవాళ ఒడ్ల తెడ్డు అందించినా, ఇవాళ మేరోళ్ళు దుస్తులు అందించినా, నా పద్మశాల నా చీరలు అందించినా, మనం అందరం కూడా ఫ్యాక్టరీలు నడిపిన వాళ్ళమే. మన చేతి వృత్తుల ద్వారా వస్తువులను అందించినాం. వస్తు ఉత్పత్తులను చేసిన కులాలు కొన్ని అయితే, మనకు సర్వీస్ ఇచ్చి సేవ చేసిన కులాలు కొన్ని అయితే, మనకు సినిమా థియేటర్లు లేనప్పుడే, సినిమా యాక్టర్లు లేనప్పుడే వినోదాన్ని అందించినటువంటి నా బుడిబుక్కల గంగిరెద్దుల ఇటువంటి కులాలు మానసిక వికాసానికి తోడ్పడ్డ డాక్టర్లు అని చెప్తా ఉన్నా నేను. ఈ కులాలను ఇట్లా వర్ణించడం బంద్ చేసి నువ్వు గట్ల మాట్లాడుతున్నావేంద్రా? పిచ్చగుంట్ల లెక్క, గంగిరెద్దుల లెక్క, మేరాయన లెక్క, సాకలోడేగరా, మంగళోడేగరా, గమలా గమలోడేగరా, ఇవి ఎందుకు వస్తున్నాయి? మీరు చేవ చచ్చిపోతే వస్తున్నది, మనలో ధైర్యం లేకపోతే వస్తున్నది, మనం డబ్బులకు ఆశపడితే వస్తున్నాయి, మన ఓటును అమ్ముకోవడం వల్ల వస్తుంది. మే పదమూడు వరకు మన జేబులోనే ఉన్న ఓటు ఎవరికి వేస్తామో ఆలోచించుకోండి. ఈ ఓటు పదమూడు వరకు మన దగ్గర భద్రంగా ఉంది, మనం పవర్ఫుల్, మనం బతలాడడానికి అందరూ వస్తారు. కానీ వచ్చిన వాడు మన సమాజానికి, ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఈ రోజు ఏం చేస్తున్నారో మీరు ఒక్కసారి మనస్సాక్షిగా ఆలోచించండి. అది మీ పిల్లలు, మీ మన్మల గురించి ఆలోచించండి.
అది ఆలోచించినాడు తప్పకుండా రాబోయే కాలం అంతా ఓబీసీలదే. మళ్ళీ మనం పరిపాలన చేసి మనము కూడా ఈరోజు కర్పూరి ఠాకూర్ మంగళాయన మూడు సార్లు ముఖ్యమంత్రి అయితే ఆయనను ఎవరు గుర్తించకపోతే ఇవాళ బీజేపీ పార్టీ మోడీ గుర్తించి భారత రత్న ఇవాళ నా మంగళన్నకు, నా కర్పూరి ఠాకూర్కు ముఖ్యమంత్రికి మంచిగా సేవ చేయమని గుర్తించింది. అందుకే సోదరులారా, లాస్ట్ టైం లిస్ట్ చెప్తున్నా, చాలా చెప్పాలి వచ్చిన అగ్ని గుండమై రగులుతుంది, లోపల ఆవేశం ఉంది, కానీ అంచుకొని మాట్లాడుతున్నా. నా కులాల యొక్క ప్రస్తావన ఒక్కొక్క కులం గురించి.